Hi friends, welcome to my channel. ఈరోజు మనము పండుమిర్చి టమాట నిల్వ పచ్చడి చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే టేస్ట్ అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ప్రాసెస్ చూద్దాం ఎలా చేయాలో. కొత్తగా ఎవరైనా చూసింటే నా ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు మనము ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకోవాలి. గట్టిగా ఉండాలి కొంచెము. వాటిని మంచిగా కడిగి తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. పండుమిర్చి పావు కేజీ తీసుకున్న, కడిగిన తర్వాత తొడిమలు తీసేసి తూడ్చి పక్కన పెట్టిన. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు మనము ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ అంతా మెంతులు, ఒక టేబుల్ స్పూను ఆవాలు యాడ్ చేసుకొని దోరగా వేయించుకోండి. ఇదే స్పూన్ తోటి ఒక్క స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. మనము మెంతులు ఆవాలు రెండు రెండు స్పూన్లు తీసుకున్నాం, జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నాం. అవి మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని టమాటాలని తొడిమ కట్ చేసుకొని నీట్గా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనము ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో టమాటా ముక్కల్ని యాడ్ చేసుకొని మూత పెట్టొద్దు ఫ్రెండ్స్. మూత పెట్టకుండా ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఇలా మెత్తగా బాగా కలుపుతూ ఉడకనివ్వండి. కొంచెం ఉడికిన తర్వాత ఒక చిన్న స్పూన్ అంత ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే మనకి తొందరగా ఉడుకుతుంది. నేనైతే చిన్న స్పూన్ అంత ఉప్పు చూడండి నేను చేత్తో వేసాను, స్పూన్ అంత వేసాను. ఇలా వేస్తే టమాటా ముక్కలు పచ్చి పచ్చిగా లేకుండా తొందరగా మంచిగా ఉడుకుతాయి. అందుకోసమే నేను యాడ్ చేసిన. చూడండి కొంచెం మంచిగా మెత్తగా ఉడికినాయి. ఈ టైంలోనే మనం చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెత్తగా ఉడకనివ్వండి. ఇలా దగ్గరకు వస్తే మనకి సరిపోతుంది. చూడండి ఇంకొంచెం అయితే అయిపోతుంది. ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉడికితే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి, మంచిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకొని మనము ఇలా మిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఆ మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇలా ఒక పెద్ద స్పూన్ అంత ఉప్పు కూడా యాడ్ చేసుకొని తర్వాత వెల్లిపాయల్ని యాడ్ చేసుకోండి. వెల్లుల్లిని ఒక వెల్లిపాయ గడ్డ అయితే సరిపోతుంది మనకి. ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఇలా అయితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం టమాటా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ పడతాం కాబట్టి ఇంకా మెత్తగా అయిపోతుంది. ఇలా పట్టుకొని ఇప్పుడు మనము చల్లారబెట్టిన టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఆ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇంకో మిక్సీ జార్ తీసుకొని నేనైతే ఇవి వేయించుకున్నవి కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టుకొని ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు జీలకర్ర, మెంతులు, ఆవాలు మిక్సీ పట్టి పెట్టినాం కదా, అవి దీంట్లో కలపాలి. ఆ పౌడరు సరిపోతుంది. నేనైతే ఫస్ట్ టేస్ట్ చూసిన, ఉప్పు సరిపోలేదు నాకు. ఉప్పు కూడా వేసుకున్న కొంచెము, ఒక్క స్పూన్ అంత ఉప్పు యాడ్ చేసుకున్నా. నాకు కొంచెం మంటగా అనిపించింది, చప్పగా ఉంది, ఉప్పు అయితే టేస్ట్ సరిపోలేదు, అందుకే వేసిన. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఎందుకు ఇలా యాడ్ చేసుకున్నా అంటే పెద్ద మిక్సీ జార్లో మెత్తగా మెదగదనేసి పౌడర్ వేరే దాంట్లో పట్టేసి ఇలా యాడ్ చేసుకున్నా. ఇప్పుడు మొత్తం మెత్తగా మిక్సీ చేసుకోండి, అవన్నీ కలిసిపోవాలి మనకి. ఉప్పు, టమాటా ముక్కలు, మిరపకాయలు, మనం వేసుకున్న పౌడర్స్ అవన్నీ మెత్తగా ఇట్లా మిక్సీ పట్టుకోండి. ఇలా అయితే సరిపోతుంది. ఇంకా కచ్చపచ్చగా పట్టుకున్నా ఏం పర్లేదు, బాగుంటుంది. చూడండి, నేను ఇలా పట్టుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఇప్పుడు ఆ పచ్చడికి కాబట్టి ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఒక స్పూను ఆవాలు, కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకొక స్పూను జీలకర్ర, ఒక ఐదారు ఎండుమిరపకాయని ఇలా విరగొట్టుకొని వేసుకోండి. తర్వాత మనము ఇంకా వెల్లుల్లి ఉంటుంది కదా, ఇంకొక వెల్లుల్లి తీసుకొని దాన్ని కూడా కచ్చాపచ్చాగా కొంచెం దంచుకోండి. ఇలా దంచుకొని యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇవంతా బాగా వేగిన తర్వాత ఒక్క స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి కలర్ కోసము. పసుపు ఉంటేనే బాగుంటాయి కర్రీస్ చూడ్డానికి, పచ్చళ్ళు అవన్నీ. వేడిగా ఉన్నప్పుడు వేయకండి ఫ్రెండ్స్, పోపునైతే చల్లారబెట్టండి. చల్లారిన తర్వాత ఇలా పచ్చడిలో వేసుకొని కలుపుకోండి. ఈ పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. Thank you for watching friends. Bye bye.